నాలుగో రోజున తాంబూలం ఇవ్వచ్చా, గుడికి వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. దీని గురించి నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, అయినా సరే మళ్ళీ అడుగుతున్నారు. అయినా కానీ నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే ఇలాంటి విషయం ఖచ్చితంగా చెప్పాలి కాబట్టి. మీకు మూడో రోజు ఇబ్బంది లేకపోయినా మీరు గుడికి వెళ్ళకూడదు, పూజ చేయకూడదు, తాంబూలం తీసుకోకూడదు. నాలుగో రోజు స్నానం అయిపోయిన తర్వాత కూడా మీరు గుడికి వెళ్ళకూడదు, తాంబూలం తీసుకోకూడదు. ఐదో రోజు మారు స్నానం అయిన తర్వాత మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళినా, పూజ చేసుకున్నా, తాంబూలం తీసుకున్నా, ఏది చేసినా సరే. అయితే చాలా మంది అడుగుతారు, మేము ప్రతి నెల కలిపేసుకుంటామండి, ఇంట్లో కలిపేసుకున్న తర్వాత అన్నిటి మీద పసుపు నీళ్ళు జల్లేసుకుంటాము, అవే బట్టలు కట్టుకుని దేవాలయానికి వెళ్ళిపోతాము అని. అది చాలా తప్పు. ప్రతి నెల కలిపేసుకుంటూ ప్రతి నెల పసుపు నీళ్లు జల్లేసుకుంటే అది అంత కరెక్ట్ పద్ధతి కాదు. ఒకవేళ మీకు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇంట్లో కలుపుకోవాల్సి వస్తే ముట్టుకోకుండా ఉండండి. అన్నీ కావాలంటే కుదరదు కదా, అన్నీ ముట్టేసుకుని వాటి మీద పసుపు నీళ్లు జల్లేసుకుని దేవాలయానికి వెళ్ళడం మహాదోషం. ఇలా చెప్పాను అంటే ఎప్పుడో చాదస్తం పనులన్నీ చెప్తారు, మనసు ముఖ్యము అంటారు. మనసు మాత్రమే ముఖ్యమని మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పలేదు. సదాచారాన్ని సంప్రదాయాన్ని కూడా పాటించమని కృష్ణ పరమాత్మే చెప్పారు.